Kishan Reddy గారు, మీరు గతంలో కేంద్ర మంత్రిగా మీరు బాధ్యత తీసుకున్న తర్వాత చంద్రశేఖరరావు గారు అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వలేదు, నన్ను అభినందించలేదని మీరు తెగ బాధపడిపోయారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి డెబ్బై ఐదు రోజుల పైచిలుకైంది. నేనే మిమ్మల్ని మాట్లాడడానికి ప్రయత్నం చేసిన, సమస్యలు ఏమనుంటే కలుద్దామని. ఈ రోజు వరకు కనీసము ఈ ప్రభుత్వాన్ని ప్రజా సమస్యల మీద ఏదన్నా ఒక అంశం మీద ఎప్పుడైనా కలిసిండ్రా మీరు? కేంద్ర ప్రభుత్వం దగ్గరికి మేము ఇన్నిసార్లు వెళ్ళి రాష్ట్రంలో ఉండే సమస్యల మీద ప్రధానమంత్రికి, హోంమంత్రికి, ఇతర శాఖల మంత్రులను కలిసి రాజకీయాలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకరించుకోవాలని సమస్యల మీద నివేదికలు తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వానికి మేము ఇచ్చినాం. మీరెందుకు ఏదైనా ఒక సమస్య విషయంలో కానీ, తెలంగాణ అభివృద్ధి విషయంలో కానీ ఎందుకు రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలన్న ఆలోచన మీకు లేదు కిషన్ రెడ్డి గారు? మూడోసారి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేయాలంటారు. ఏం చేస్తారా? రైతులను కాల్చి చంపుతారా? ఆయన అట్లా చచ్చిపోయారు. రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చి ఢిల్లీ సరిహద్దులో పదహారు నెలలు ఏడు వందల యాభై మంది చచ్చిపోయారు. ఇవాళ మళ్ళీ అదే రైతులు ఏమడిగినారు మిమ్మల్ని? పండించిన పంటకు కనీస మద్దతు ధర అడిగారు. అంతకు మించి ఏమన్నా అడిగిర్రా? ఏం అడగలే కదా. మోడీ గారి కృషి ఏమన్నా అడిగిన వాళ్ళు లేరు కదా. పండించిన పంట గిట్టుబాటు ధర అడిగితే ఇవ్వక ఢిల్లీ సరిహద్దుల్లో రైతులను మన్నగాల్చి చంపుతారు మీరు కిషన్ రెడ్డి గారు. పోనీ ఐదేళ్లు కేంద్ర మంత్రి ఉన్నావు, తెలంగాణకి ఏం తెచ్చినావో చెప్పు నువ్వు. అదనంగా హైదరాబాద్లో వరదలు వచ్చి మునిగిపోతే నువ్వు కేంద్ర మంత్రిగా ఏమి ఇచ్చినావో చెప్పు. పోని ఏం చూసి మీకు ఎన్నికలలో ఓటు వేయాలి? మీకు కేసీఆర్కు ఏం తేడా ఉంది? పదేళ్ళు కేసీఆర్ రెండు సార్లు ముఖ్యమంత్రిగా తెలంగాణకు ఉన్నాడు. పదేళ్ళు మోడీ గారు రెండు సార్లు ప్రధానమంత్రిగా కేంద్రంలో ఉన్నాడు. మీరు ఇద్దరు కలిసి తెలంగాణ ప్రజల్ని ఏదో రకంగా మోసం చేసిన వాళ్ళే, నష్టం చేసిన వాళ్ళే. మీకు ఈ ఎన్నికల్లో కానీ మా ప్రభుత్వాన్ని విమర్శించడానికి అసలు అర్హత ఉందా? మేము వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సు ఉచితంగా ఏర్పాటు చేసినాం కాదంటారా? పద్దెనిమిది కోట్ల మంది మహిళలు ఇవాళ బస్సు రవాణా సౌకర్యాన్ని మేడారం జాతరల దాదాపుగా కోటి మంది మహిళలు వచ్చిపోయినారు. కోటిన్నర మంది అక్కడికి వస్తే కోటి మంది మహిళలు దగ్గర దగ్గర వచ్చారు మేడారం జాతరకే. వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఒక్క పైసా తీసుకున్నామా మేము? రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలు వాళ్ళ వైద్య ఖర్చులకు మేము ఇస్తున్నాం. రేపు సాయంత్రం ఐదు గంటలకు మేము ఐదు వందల రూపాయలకు సిలిండరు, ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నాం. రమ్మని ఆహ్వానించిన మిమ్మల్ని అందరినీ ఎందుకు మొహం చాటేస్తున్నారు?
అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో వీళ్ళిద్దరికి బాధ్యత లేదు, బరువు లేదు. బాధ్యత బరువు లేకుండా ఏదో ఒకటి మాట్లాడుకుంటా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుండ్రు. ఈరోజు సింగరేణి కార్మికులను తెలంగాణ రాష్ట్ర సాధనలో క్రియాశీలక పాత్ర పోషించిన కార్మికులను కుటుంబ సభ్యులుగా భావించి ఈరోజు ఆ కార్మికుల కోసము మా ఎనర్జీ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆ సంస్థకు సంబంధించిన అధికారులతో కూర్చొని కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని ఆలోచన చేసి ఈరోజు అంత మంచి కార్యక్రమాన్ని మేము తీసుకున్నాము. ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు కూడా మీకు అభినందించాలన్న ఆలోచన రావడం లేదంటే మీ ఇద్దరికి రాజకీయ స్వార్థమే తప్ప, ఎన్నికల్లో గెలవాలన్న దురాశ తప్ప మీకు ఏమైనా విచక్షణ ఉన్నదా అని కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని అడుగుతుంది. అందుకే ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడేది కాంగ్రెస్ పార్టీ, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించేది కాంగ్రెస్ పార్టీ, ఈ తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేసేది కాంగ్రెస్ పార్టీ. మాకున్న బరువు బాధ్యత ఎవ్వరు మమ్మల్ని ప్రశ్నించే అధికారము లేదు. ఈ డెబ్బై ఐదు రోజుల్లో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం ఈ రాష్ట్రాన్ని చక్కదిద్దడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. పది సంవత్సరాల చంద్రశేఖరరావు వందేళ్లకు సరిపోయే విధ్వంసం చేసిండు తెలంగాణను. దాదాపుగా లక్షా ముప్పై వేల కోట్ల ఆదాయం రెవెన్యూ రిసీట్స్ ఉంటే డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులకే, నువ్వు చేసిన అప్పులకు మిత్తిలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. మిత్తి కట్టడానికి మళ్ళీ అప్పు తేవాల్సిన పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. శక్తినంతా కూడా తీసుకొని ఆర్థిక పరిస్థితిని చక్కదిద్ది ముందుకు నడిపించాలనే ప్రయత్నం చేస్తున్నాము. అందుకే మీడియా మిత్రులను కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఏదైనా మీకు అనుమానాలు ఉంటే నివృత్తి చేయడానికి మేము అందుబాటులో ఉన్నాము. మా మంత్రులు కానీ మేము కానీ కంటిన్యూస్గా మీకందరికీ అందుబాటులోనే ఉంటున్నాము. అపోహలు సృష్టించే ప్రయత్నాలు చేసే వాళ్ళను నిలువరించండి.
అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ని కూడా కొత్త కమిషన్ను నియమించడం కానీ, గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్లు ఇవ్వడం కానీ, గ్రూప్ ఫోర్ ఫలితాల ప్రకటన విషయంలో కానీ ఎక్కడికక్కడ నిరుద్యోగులకు ఒక విశ్వాసాన్ని కల్పించే ప్రయత్నం చేస్తున్న ఈ ప్రభుత్వం మీకోసం ఉంది. మీ ఉద్యోగ నియామకాలు చేపట్టడానికి ఒక స్పష్టమైన విధానంతో మేము ముందుకు వస్తున్నాము అని చెప్పి నిరుద్యోగ యువకులకు మేము భరోసా కల్పిస్తున్నాము. కాబట్టి ఈరోజు నిరుద్యోగుల సమస్య కానీ, నీళ్ల సమస్య కానీ, నిధుల సమస్య కానీ, పది సంవత్సరాలలో వందేళ్లకు సరిపోయే కేసీఆర్ చేసిన విధ్వంసాన్ని కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువకులకు ఇప్పుడు నోటిఫికేషన్ గ్రూప్ వన్ ఇచ్చిన దాంట్లో ప్రతి నియోజకవర్గంలో ఒక ఆడిటోరియం లాగా నిర్మించి అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లో ఎక్కడికక్కడ చాలామంది ఆడపిల్లలకు సిటీకి వచ్చి కోచింగ్ సెంటర్లు ఇక్కడ ఉండి చదువుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. తల్లిదండ్రులకు కూడా ఆందోళన ఉంటుంది, ఆడపిల్లల్ని ముఖ్యంగా పేదోళ్ళకి హైదరాబాద్లో ఎక్కడో కోచింగ్ సెంటర్లకు పంపించాలంటే. అందుకే ఈరోజు జ్యోతిరావు పూలే భవన్లో ప్రొఫెసర్లను పిలిపించి కూర్చోబెట్టి ఆన్లైన్లో వాళ్ళతోని గ్రూప్ వన్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్లకు క్లాసెస్ ఇక్కడ నుంచి చెప్పించి ఎక్కడికక్కడ నియోజకవర్గాలలో ఒక నాలెడ్జ్ సెంటర్ను అత్యవసరంగా నిర్మించి ఆయా ప్రాంతాల నియోజకవర్గాలలో ఉన్న నిరుద్యోగ యువకులు అక్కడ వెళ్ళి కూర్చొని ఆ క్లాసులు విని చదువుకోవడానికి అవసరమైన ఏర్పాట్లు కూడా చేయాలని ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. పేదలు కుటుంబాలను వదిలి నియోజకవర్గాల నుంచి నగరాలకు రాలేని నిరుద్యోగ యువకులకు ఈ వెసులుబాటును కల్పిస్తున్నాము. తొందరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకొని పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎక్కడికక్కడ నియోజకవర్గానికి ఒక అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేసి అక్కడ లైవ్లో అక్కడ డిజిటల్గా పెట్టి ఇక్కడ జ్యోతిరావు పూలే సెంటర్ నుంచి వీళ్ళతోని క్లాసెస్ చెప్పిస్తాం ప్రొఫెసర్లతోని. అది హరగోపాల్ గారు కావచ్చు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కావచ్చు, ఇట్లాంటి ప్రొఫెసర్లను ఫ్యాకల్టీస్ కింద పిలిపించి ఈ పోటీ పరీక్షల పిల్లలు ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏ సిలబస్ ప్రిపేర్ కావాలి, వాళ్ళందరినీ కూడా ప్రిపేర్ చేయడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడానికి ఈరోజు మేము ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే అయ్యో మేము కోచింగ్ సెంటర్కి పోలే, మాకేదో నష్టం జరిగింది, మేము హైదరాబాద్కు పోలేకపోతున్నాం కదా, మా పేదరికం అడ్డం వచ్చింది, లేకపోతే మేము ఆడపిల్లలం కాబట్టి మా తల్లిదండ్రులు నగరాలకు పంపించలేకపోతున్నారని ఆడపిల్లలు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. ఎక్కడికక్కడ నియోజకవర్గాల పరిధిలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ఏర్పాటు చేసి అక్కడ డిజిటల్ ఎడ్యుకేషన్తో ఇక్కడి నుంచి ప్రొఫెసర్లతోని మేధావులతోని క్లాసెస్ చెప్పించి అక్కడ వాళ్ళు విని నేర్చుకునే విధంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన చేస్తున్నాము. ఇంకా ఏమైనా సలహాలు సూచనలు ఉన్నా కూడా మీరు ఎవరైనా ఇవ్వచ్చు. మంచి జరుగుద్ది, తెలంగాణకు ఉపయోగపడుతుంది అని అంటే మా ప్రభుత్వం మీరు ఇచ్చే సూచనల్ని తప్పకుండా స్వీకరిస్తుందని చెప్పి నేను ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తాను.